రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగాలన్నా, రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కావాలని కురుపాం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాముల పుష్పశ్రీవాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో పలు గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలోని గుమ్మలక్ష్మీపురం మండలంలోని కొండవాడ, లూబేసు, పి అమిటి మండ పంచాయతీల పరిధిలోని పులిగూడ, వత్తాడ తదితర గ్రామాలలో గురువారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాముల పుష్పశ్రీవాణి ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ 5 ఏళ్లలో ప్రభుత్వం అందించిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో ఈ 5 ఏళ్లలో ప్రజలకు సంక్షేమం, గిరిజన ప్రాంతాలకు అభివృద్ధి చేశాం కనుకనే ఈ రోజు ఓట్లు వేసి నన్ను ముఖ్యమంత్రిగా జగనన్నను ఆశీర్వదించమని ప్రజలను ధైర్యంగా అడగగలుగుతున్నామని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో అమలు చేసిన సంక్షేమ పథకాలను గిరిజనులకు వివరించారు. మే 13న జరగనున్న సాధారణ ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా డాక్టర్ గుమ్మా తనుజారాణిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దీనమయ్య, జడ్పీటీసీ రాధిక, వైస్ ఎంపీపీలు, గుమ్మలక్ష్మీపురం గ్రామ సర్పంచ్ బొద్దాడ గౌరీశంకర్రావు, నిమ్మక శేఖర్, లక్ష్మణరావు, వైసీపీ రాష్ట్ర యువజన జాయింట్ సెక్రటరీ నిమ్మక గోపాల్, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.